వేడి మొక్కజొన్న పొత్త, మిర్చి బజ్జియా?
మిర్చి బజ్జీ.
నెక్స్ట్ మీరు.
మిర్చి బజ్జీ.
లేదు, వేరే మిర్చి బజ్జీ లేవు మా దగ్గర, అయిపోయాయి. గడ్డం పెంచడమా, క్లీన్ షేవా?
గడ్డం.
గడ్డం. ఓకే. గేమింగా, జిమ్మింగా? Ravi.
Gymming.
Ready. Hot coffee or pakodi? Hot coffee or pakodi?
Pakodi.
Pakodi. Mic ఆన్లో ఉందా?
కాదు, ఆన్లో కాదు.
ఆన్లో కాదా? అయితే ఒక మైక్ ఇవ్వచ్చు కదా బాయ్స్. సినిమాలో ఏమో బోలెడంత ప్రేమ గీమ అన్నారు. Okay. Quiet evening at home or party?
Quiet evening at home.
ఆ మైక్ కూడా పనిచేయట్లేదా?
Hello hello
అయ్యో, ఈ మైక్ ఇవ్వచ్చు కదా.
hello.
అమ్మయ్యా. Quiet evening at home or party?
Evening at home.
Online shopping or in store shopping?
Online shopping.
Okay. Solo trip or group trip?
Group trip.
Ravi or Hanu?
అది సినిమా చూడాలి.
వచ్చేస్తారా మీరు? ఓకే. ప్యాకప్ చెప్పగానే ఫస్ట్ కార్ ఎక్కేది ఎవరు? ప్యాకప్ చెప్పగానే ఫస్ట్ కార్ ఎక్కేది ఎవరు? మీరైతే ఇలా పెట్టండి అయితే, యారో ఇలా పెట్టండి.
యాక్చువల్లీ నా కార్ maybe.
Put the arrow towards you.
తను.
Okay. ఫొటోస్కి ఎక్కువగా పోజెస్ ఇచ్చేది ఎవరు? ఓకే. టిఫిన్ టైంకి కూడా బిర్యానీ అడిగేది ఎవరు?
I might ask for dosa or idli.
Okay, arrow mark మీకేనా మళ్ళీ? డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే డిస్టర్బ్ చేసేది ఎవరు? డైరెక్టర్ యాక్షన్ చెప్పగానే డిస్టర్బ్ చేసేది ఎవరు? లేదా? ఎవరు లేరా? లేదు. ఓకే. నేను స్టేజ్ దిగగానే రిలీఫ్ ఫీల్ అయ్యేది ఎవరు? నేను ఊరికే సరదాగా అడిగాను. ఈ వేరే వాటికి మాత్రం లేటుగా సమాధానం చెప్పింది, దీనికి మాత్రం వెంటనే నేను అని చెప్పేసింది అమ్మ. ఓకే. సెట్లో ప్రాంక్లు ఎక్కువగా చేసేది ఎవరు? Prank. No one, no one pranked. Oh, very serious set. Okay. Shopping bill ఎక్కువగా చేసేది ఎవరు? సుమయ. ఓకే. ఎవరికి సీక్రెట్గా లవర్ ఉన్నారు?
నేను
లలిత.
పెళ్ళాం సీక్రెట్ లవర్ ఎలా? వైఫ్ సీక్రెట్ లవర్ కాదు కదండి, సో వాడికే సీక్రెట్ లవర్.
హను. ఓకే. మేకప్ లేకుండా బయటికి వెళ్ళడానికి భయపడేది ఎవరు? యారో ఏంటి నా వైపు ఉంది? ఎవరు లేరా? అందరినీ విశ్వనాథ్ గారు మీరు మేకప్ అలౌ చేయలేదా అసలు? ఎవరికి? కడిగేసినట్టున్నారు ఫేస్లు. 8 వసంతాలు మూవీతో ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంది ఎవరు? ఓ, ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్ అన్నీ నేర్చుకోవాల్సి వచ్చింది కాబట్టి. Okay, thank.